హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. వీడియో ఏంటంటే ఊరి నుంచి రాగానే నేను ఏమేమి పనులు చేసుకున్నాను ఏంటి అనేది ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆయన అయితే బయట పని ఉందని చెప్పేసి కింద మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళారనమాట. ఇంకా HANVITHA పడుకుందని చెప్పేసి ఇంక ఇక్కడ అయితే పడుకోబెట్టేసి నేను రిమైనింగ్ వర్క్స్ అయితే చూసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇంకైతే రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెక్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా అన్ని లైట్స్ ఆన్ చేసి మేము వచ్చేసరికి 3 అంతా అయిందనుకుంటా. ఇంకా వెళ్ళగానే వంటగది ఏమైపోయిందా ఏమైపోయిందా అనుకుంటా వెళ్ళాను. మొత్తం ఎటు చూసినా బూజులు దుమ్ము ఇవన్నీ చాలా టైం పట్టేటట్టుంది ఇవన్నీ క్లీన్ చేయడానికి. ఇంకా వంటగది ఎలా ఉందా ఏంటో అనుకుంటూ భయపడుతూ వచ్చాను. ఫ్రిడ్జ్లోంచి అయితే వాటర్ అలా కారుతూ వచ్చేసింది. సో అదొకటి క్లీన్ చేయాలి. అండ్ అలాగే మొత్తం కౌంటర్ టాప్ అంతా చీమలు అదంతా ఉంటుంది కదా, అదంతా పడిపోయింది. సో అదంతా క్లీన్ చేసి మొత్తం కడిగేయాలి. ఇప్పుడు వంటగదిలో కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేయాలన్నమాట. వెళ్ళి అక్కడ ఉన్న చాలా బాగుంటుంది, కానీ వచ్చిన తర్వాత ఈ పని చేసుకోవడానికే చాలా ఇబ్బంది. ఇంక ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను మీకు గ్యాస్ అది వెళ్ళేటప్పుడు క్లీన్ చేశాను కదా, అదంతా కూడా నీట్గానే ఉంది. అండ్ ఇటు వచ్చి మూలని చీమలు పుట్ట టైప్లో ఉంటుంది కదా, అదంతా పౌడర్లా రాలిపోయింది. సో అదంతా అయితే క్లీన్ చేయాలన్నమాట. ఊరి నుంచి రాగానే అయితే చాలా పని ఉంటుంది నాకు. ఎప్పుడు వెళ్ళినా అంతే, వెళ్తే రాలేను. అదేంటే ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా అలా ఒక 10 to 15 days అయితే ఉండిపోవాల్సి వస్తుంది ఏదో రీజన్ తోటి. వచ్చిన తర్వాత అయితే ఈ పని మనకు తప్పదు, ఇంకా ఇలా క్లీన్ చేసుకోవడాలు ఇవన్నీ మళ్ళీ బద్దకిస్తే అలా ఉండిపోతాయని చెప్పేసి ఇంకా అలా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా చీపురు పట్టుకుని మొత్తం అన్నీ స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంక ఈ డబ్బాలు ఇవన్నీ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా చీపురు తీసుకుని మొత్తం రూమ్స్ అన్నీ క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. సో మొత్తం ఫస్ట్ తుడవడం కంప్లీట్ అయిపోతే రిమైనింగ్ వర్క్స్ తర్వాత చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే తుడవడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా తుడవడం ఇదంతా ఏం వీడియో షూట్ చేయలేదు. తుడవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా పెట్టేశాను, ఎందుకంటే బూడిద మళ్ళీ డస్ట్ అక్కడక్కడ ఉండిపోతుంది కదా, అందుకని చెప్పేసి తుడవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం రూమ్స్ అంతా కూడా అనమాట. ఇంకా అక్కడ దుమ్మది ఎగరడం ఇలాంటివి అయితే ఉండవు కదా, అందుకని చెప్పేసి శుభ్రంగా అయితే మాప్ పెట్టేశాను. ఇంకా HANVITHA అయితే అక్కడ పడుకుంది, రూమ్లో పడుకోబెట్టేశాను. ఇంకా నేనైతే వర్క్స్ చేసుకుంటున్నాను, లేదంటే చేసుకోనివ్వదు. వర్క్స్ అవన్నీ క్లీన్ చేసుకోవడానికి అయితే 2 డేస్ పట్టింది. అంటే బెడ్షీట్లు ఇవన్నీ కూడా ఒకసారి వాష్ చేస్తే బెటర్ అనిపించింది ఇంకా, అందుకని చెప్పేసి నెక్స్ట్ డే మొత్తం అవన్నీ అయితే తీసేసాను. చూసారు కదా, హాల్ పెట్టిన తర్వాత ఇక్కడ బెడ్రూమ్ కూడా పెట్టేస్తున్నాను. తర్వాత కిచెన్ కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇవి క్లీనింగ్ ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తెచ్చిన లగేజ్ ఉంటుంది కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అత్తయ్య గారు ఇచ్చినవి అవన్నీ కూడా మొత్తం అవన్నీ ఎక్కడివక్కడైతే సర్దేస్తున్నాను. సో ఇంకా బయట కొన్ని బ్యాగ్స్ అయితే వదిలేసాను, అవి కూడా తీసుకొచ్చి లోపల తుడవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉందని చెప్పేసి ఇక్కడ చూపిస్తాను.
అయితే పెట్టేశాను.
ఇంక ఇదిగోండి లగేజ్ అయితే తీస్తున్నాను. ఇవి కూడా ఎక్కడివక్కడ సర్దేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది కదా అనిపించింది. అంటే ఏమన్నా చీమలు పట్టేవి ఇవన్నీ ఉన్నాయనుకోండి మళ్ళీ చీమలు అవి వచ్చేస్తాయి కదా, అందుకని చెప్పేసి ఎక్కడివక్కడ పెట్టేద్దాం కదా అని చెప్పి ఇంకా ఈ డబ్బాలో అయితే వచ్చేటప్పుడు అత్తయ్య గారు ఇలాగా హన్విత కోసం ఇలా బిస్కెట్ ప్యాకెట్ అండ్ అలాగే ఒక బత్తాయికాయ అండ్ అలాగే స్వీట్ కార్న్ ఉడకబెట్టారనమాట. అవి కూడా ఇందులో అయితే వేసి ఇచ్చారు. అవన్నీ అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువసేపు మూత పెట్టి ఉంచినా బాగోదు కదా, అందుకని చెప్పేసి ఇలాగా తీసేసి బయట అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అలాగూ హన్విత లేచిన తర్వాత తింటుంది కదా అని చెప్పేసి ఇదిగోండి ఈ కవర్లో అయితే వేసి ఇచ్చారు ఇలాగా. ఇంకా తర్వాత వంటగది క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. అంటే నార్మల్గా తుడిచేసాను కదా, ఇప్పుడు మొత్తం కడిగేద్దాం కదా అని చెప్పేసి ఆ పైన ఉండేటివన్నీ తీసేసి ఇలా ఈ విధంగా అయితే కింద పెట్టేశాను. వాటర్ ఇవన్నీ కూడా పట్టేసుకుని ఫుల్గా అయితే పెట్టేశాను అనమాట. ముందు వాటర్ అది బాగోదు కదా, అందుకని చెప్పేసి ఫ్రెష్గా వాటర్ పట్టేసి ఇక్కడ పెట్టాను. అండ్ ఇదిగోండి ఇక్కడ కడగడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఇంకా అసలు చెప్పనక్కర్లేదు, ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. చూసారు కదా, ఇది చాలా ఓల్డ్ ఫ్రిడ్జ్, దానివల్ల ఏంటో తెలీదు మొత్తం బెల్ట్ దగ్గర అంతా పోతుంది కదా, దానివల్ల మొత్తం బ్లాక్గా అయిపోయింది ఫ్రిడ్జ్ అంతా కూడాని, వాటర్ పట్టేసినట్టు. సో ఇవన్నీ తీసేసి మొత్తం కడగాలి. ఎంత దారుణంగా ఉందంటే నాకైతే చూసి చాలా భయమేసింది, ఏంటి ఇలా అయిపోయిందని చెప్పేసి. సో దీనికి కూడా చాలా టైం అయితే పట్టేసింది. ఇంక ఇది క్లీన్ చేసిన తర్వాత ఆ ఫ్రిడ్జ్కి సంబంధించినవన్నీ మొత్తం తీసేసి అన్నీ కూడా క్లీన్ చేసేసాను. అలా ఉంటే మనం లోపల ఏం పెట్టాలన్నా కొంచెం నాకైతే నచ్చదు, అందుకని చెప్పేసి తీసేసి వెంటనే అయితే క్లీన్ చేసేసాను. ఇంక ఇక్కడ చూసారు కదా, సబ్బు పెట్టేసి శుభ్రంగా మొత్తం గోడలు ఇదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంక ఇలా క్లీన్ చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ పని చేసేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఈ విధంగా సబ్బుతో మొత్తం రుద్దేసి కడిగిన తర్వాత వాటర్ వేసి మొత్తం క్లీన్ చేసేసాను. అండ్ స్టవ్ అయితే నీట్గానే ఉంది కాబట్టి కొంచెం క్లాత్ పెట్టి అయితే శుభ్రంగా తుడిచేసాను. ఇక్కడైతే కొంచెం దుమ్ముగా ఉందని చెప్పి మళ్ళీ సబ్బు పెట్టి అయితే క్లీన్ చేయాల్సి వచ్చింది. ఇలా క్లీన్ చేసిన తర్వాత వాటర్ అది వేసి ఇంకా ఆరిన తర్వాత కొంచెం క్లాత్ పెట్టి తుడిచేసాను. అప్పుడైతే కొంచెం నీట్గా కనబడుతుంది కదా, మళ్ళీ వాటర్ అది ఉంటే వాటర్ మార్క్స్లా కనబడతాయి కదా, అందుకని చెప్పేసి ఒక పొడి క్లాత్ అయితే తీసుకుని మొత్తం అంతా కూడా నీట్గా తుడిచేసాను. ఇవన్నీ క్లీన్ చేసేసరికి అక్కడ ఉన్న రోజులు రెస్ట్ తీసుకున్న పనులన్నీ ఒకసారి చేసినట్టు అనిపించింది నాకైతేని. ఇక్కడ చూసారు కదా, మొత్తం క్లాత్ పెట్టి ఇదంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఫ్రిడ్జ్ కూడా తీయాలి, లేదంటే ఇంక ఈ రోజు నిద్ర పట్టదు. ఆ రోజు మొత్తం ఫ్రిడ్జ్ క్లీన్ చేసి అప్పుడే పడుకున్నాను అనమాట. సో అప్పటి వరకు ఇంకా ఏదో పని చేసుకుంటూనే ఉన్నాను. ఇదంతా తుడవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే ఫ్రిడ్జ్లో అన్నీ తీసేసాను. ఇంకా అవన్నీ తీసి ఫ్రిడ్జ్లో మొత్తం ట్రేస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మొత్తం బయటకు తీసేసి సబ్బుతో శుభ్రంగా కడిగేసాను అనమాట.
చాలా పని అయ్యింది ఈసారి అయితేని. ఆ ఫ్రిడ్జ్ వల్ల కొంచెం ఎక్కువగా పని అయ్యింది. సో ఇలా అవ్వడం వల్ల ఇంకా ఇదిగోండి మొత్తం తీసేసి అన్నీ బయట పెట్టేశాను. ఆ తర్వాత మొత్తం క్లాత్ తీసుకుని శుభ్రంగా అయితే తుడిచేసాను. చూడండి తుడిచిన తర్వాత ఏ విధంగా ఉంది ఏంటి అనేది చూసారు కదా. సో ఈ విధంగా అయితే తుడిచేసాను. ఇంకా కింద అయితే ఆ ట్రే పెడతాం కదా, ఆ ఆనమాళ్ళు అయితే అలా ఉన్నాయి, అవి ఎప్పటి నుంచో అలాగే ఉంటున్నాయి అనమాట. ఇంకా మిగిలినంతా రిమైనింగ్ ఈ విధంగా క్లీన్ చేసేసి మళ్ళీ కడిగినవన్నీ కూడా రీఅరేంజ్ చేసేసాను. ఎక్కడివక్కడే పెట్టేసి మొత్తం దాంట్లో ఉండాల్సినవన్నీ కూడా అందులోనే పెట్టేశాను అనమాట. ఇదిగోండి మొత్తం కంప్లీట్గా ఇలా అరేంజ్ చేసేసాను. ఇంకా ఆ రోజు డిన్నర్కి అయితే టిఫిన్ వేసేసుకున్నాం అనుకుంటా, నాకైతే అంత ఐడియా లేదు. సో చాలా రోజులు అయిపోతుంది కదా ఈ వీడియోలు అన్నీ చూసి, ఎందుకంటే అప్పుడు ఇంకా వంట చేయడానికి అదే టైం లేదు కదా, అందుకని చెప్పేసి టిఫిన్ వేసుకున్నామేమో అని అనుకుంటున్నాను. ఈ వర్క్స్ ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి 8:30 9 ఎంతో అయ్యింది. సో వచ్చిన దగ్గర నుంచి అలా ఏదో చేస్తూ ఉండడం వల్ల కొంచెం ఎర్లీగా అయిపోయినాయి వర్క్స్ అన్నీ కూడా. ఇంక ఇదిగోండి ఫ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా క్లోజ్ చేసాను. ఇది కూడా డోర్ కొంచెం లూజ్ అయిపోయింది, అంటే బెల్ట్ ఉంటుంది కదా మ్యాగ్నెట్ టైప్లో, అది కొంచెం లూజ్ అయిపోయింది అనమాట. ఇంక ఇదిగోండి ఎక్కడివక్కడే పెట్టేశాను అన్నీ కూడాని. కూడా క్లీన్ చేసేసాను. అండ్ అలాగే కొన్ని గిన్నెలు అవన్నీ ఉంటే అవి కూడా క్లీన్ చేసేసి ఇంక మొత్తం వంటగది అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా తెచ్చిన తర్వాత ఈ బట్టలు ఇవన్నీ ఉన్నాయి కదా, సో వాటిని అయితే రేపు పొద్దున పెడదాంలే అని చెప్పేసి ఇలా అయితే పెట్టేశాను. ఇంకా ఇది వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను తెచ్చుకున్నాను నెయ్యి వేసుకునేది. ఇంక ఇందులో స్నాక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా తీసుకొచ్చాను, అవి కూడా అలా పెట్టేశాను. ఎందుకంటే డబ్బాలు అవన్నీ క్లీన్ చేసి ఒకటో రెండో కడిగి అందులో పెడదాం కదా అని చెప్పేసి. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మొత్తం బట్టలు అయితే పెట్టాను అనమాట. చాలా బట్టలు ఉన్నాయి. సో బయట ఆ ఊరు వెళ్ళేటప్పుడు చైర్స్లో అవి ఉండిపోతాయి కదా కొన్ని, వాటన్నిటిని కూడా వాష్ చేసేస్తున్నాను. ఎందుకంటే దుమ్ము అన్నీ పడిపోయి ఉంటుంది కదా, కర్టెన్స్ అవి వేసి అయితే గొడవ ఉండదు. సో ఇంక ఇలాగా చైర్లో ఉండిపోయినాయి వాటన్నిటిని అయితే తీసేసాను. ఇంకా బెడ్షీట్లు ఇవన్నీ కూడా ఆ రోజు అయితే చాలా ఎక్కువ బట్టలు పెట్టేశాను. ఇంకా అయితే అయింది టైం అని చెప్పేసి. ఎలాగో HANVITHA స్కూల్కి వెళ్ళిపోయింది కదా, ఇంక ఈ లోపు నేనైతే ఈ వర్క్స్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా బట్టలు ఉతకడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ బయట కూడా కడిగేసాను. కడిగేసి ఇంకా పాలకి వేయించుకునే బకెట్ ఉంటుంది కదా, పాలు వేయించుకునే బకెట్, అది కూడా క్లీన్ చేసేసాను. ఇంక ఈ సందు మొత్తం అంతా కూడా కడిగేసాను అనమాట. ఇంకా తీరైన బట్టలు ఉతికిన తర్వాత వర్షం అయితే లైట్గా స్టార్ట్ అయ్యింది. మళ్ళీ ఇవన్నీ ఎక్కడ వేయాలో ఏంటని కొంచెం భయం వేసింది. గట్టిగా అయితే ఏమీ రాలేదు, నార్మల్గా అక్కడ చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అలా 2 డేస్కి వర్క్స్ అన్నీ కూడా నెమ్మదిగా అలా కంప్లీట్ చేశాను. ఇంక ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇవన్నీ కామనే కదా. ఇంకా తడవకుండా బట్టలన్నీ కూడా కొంచెం ఇటు సైడ్కి అయితే వేస్తున్నాను అనమాట. అంటే అటు సైడ్ కొంచెం వర్షం వస్తూ ఉంటుంది, అందుకని చెప్పేసి కొంచెం అడ్జస్ట్ చేసి అన్నీ కూడా ఇటు సైడ్కి వేస్తున్నాను. అలా లైట్గా వర్షం వస్తూ ఉంది, ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ తడిచినాయి అనుకోండి ఆరడం అయితే చాలా ఇబ్బంది అయిపోద్ది. అందుకని చెప్పి కొన్ని ఇటు సైడ్ కొన్ని అటు సైడు అలా అయితే వేసేసాను బట్టలు.
వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. దాని వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కింద కామెంట్ చేయండి. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.